శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. సెంటర్ బిట్టు నూట యాభైకి నూట యాభై తొక్కి పడేయాలంగా. ఆ! నాకు కొద్దిగా సౌండ్ పెంచండి. ఆహా! చెప్పు కేక! మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లాలో జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ జత వారు బయలుదేరావాలి. ఎన్నపూస శంకర్రెడ్డి గారు, శ్రీనివాసపురం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా బయలుదేరావాలా? జనాలు కోట్లు ఎక్కువ ఉన్నారన్నా, ఏటికి వాళ్ళందరూ లోపలికి వచ్చారు? ఒకసారి చూడండి, కమిటీ వాళ్ళు లైన్లో బయటికి పంపించాలి. సైడ్ వెళ్ళాలి జనాలు. ఆ! ఆహా, ఆహా, ఆహా. ఏమది? ఆహా, కెవ్వు కేక! ఆహా! అందరు ఏడు మందిని పెట్టుకుంటే ఈయన ఆరు మంది పాల పళ్ళు తొల్లెత్తి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో చెప్పమంటారా? చెప్పాలా? నలభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మిత్రా. కానీ గ్యారంటీ లేదు, వెనకలున్నారు మహానుభావులు. మొదటి బహుమతి యాభై వేల రూపాయల పెట్ట. చూడండి మరి చక్కటి ప్రదర్శన.
కేకలేయాల, చప్పట్లు రావాలా, విజిల్లు కట్టాలా? ఆహా, దెబ్బ లేకుండా నడిపిస్తున్నాడు పో ఓనరు. ఆ పగ్గాలు ఇచ్చి ఆయన ఓనరు ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఆ ఐదవ జత వారు బయలుదేరి రావాలి, కాడి కట్టాలి. వెన్నపూస శంకర్రెడ్డి గారు, శ్రీనివాసపురం బయలుదేరండి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి యాభై ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఇప్పుడు జనాలు మీరు చూసుకోవాలన్నా, నేను ఎంత చెప్పినా పంపించండి, బయట చాలా బయట పండి, దయచేసుకోండి, పంపించండి. ఒకసారి కమిటీ వారు చాలా బయట పంపించండి, ఏం లేదుగా మీరు చెప్తేనే సార్. పోలీసు వారు, పోలీసు వాళ్ళు సార్ ఒక్కసారి ఇటు పక్కకు రాండి సార్, మీరు వేసుకుని రాండి కుర్చీ వేసుకుని కూర్చోండి ప్లీజ్. రావాలి జనాలు, ఇటు ఒక్క లోపలికి వస్తున్నారు, చూసుకోండి సార్. దయచేసుకోవాలి సార్. కేకలు చప్పట్లు రావాలా, రైతులు వచ్చే వందకు వంద నీట్గా తొక్కుతున్నాడు ఎక్సలేటర్. కేకలేయాల, చప్పట్లు రావాలా? కేక! ఆహా! నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై రెండు సెకండ్లో పూర్తి చేసుకొని నాలుగవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి నిమిషం ఒక్క నిమిషం ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పోయింది ఇంకా ఎలక్షన్ల కౌంటింగ్ మామూలుగా లేదు ఇప్పుడు, ఇంకా ఆషామాషి కాదు. కేకలేయాల, చప్పట్లు కొట్టాలా మరి రైతు సోదరులారా? ఆహా, ఎవ్వో కేక! ఏమది?
ఆహా, వందకు వంద తగ్గేదే నీ అవ్వ. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా? ఫైర్.
యో లెక్కయ్యా నూరు రూపాయలు ఎప్పుడు అయ్యో కొట్టేది జంగుతా జామలు కట్ట చేసుకొని కనుక్కో. కుసమాదిరి చెప్తా వచ్చానని పోలీస్ కానీ చెప్తా కనుక్కో.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో నిమిషం ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. కేకలయ్యాల మరి చప్పట్లు కొట్టాలా రైతు సోదరులారా? మీ నుంచే ఘనమైన కేకలు రావాలి. ఆహా,
నువ్వు చెప్పాలా మైకులో గుట్టాడు పెడుతున్నాడని, గుట్టాడు ఊళ్ళో పెడతాడా నువ్వు చెప్పాలా? ఎవరన్నా పెడతాడా?
ఎడమ వైపు గిత్త ఒక రెండు నెలలు మూడు నెలల క్రితం పది లక్షల పదివేలు కొనుగోలు చేశారు. రెండు నెలల క్రితం ఎడమ వైపు గిత్త పది లక్షల పదివేలు.
ఎనభై పది లక్షల పదివేలు.
అబ్బో, కరెంటు మామూలుగా లేదు.
అబ్బా, బ్యాటరీకి ఛార్జింగ్ తగ్గిపోయింది, బ్యాటరీకి ఛార్జింగ్ తగ్గిపోయింది. అబ్బాయి వన్యా కాడికి.
అయ్యా,
ఆహా, ఏముంది లేప్ప.
పోరాటం చెయ్యాలి మరి. నా జనాలు ఇప్పటికే లోపలికి వచ్చారు, తాళ్ళ బయటికి పంపించాలా? ఏంది ఇది? ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల రెండు ఎనిమిది నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత కన్నా నిమిషం ముప్పై ఏడు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. మావా ఏ పెగ్లా.
ఆహా! కేకలు చప్పట్లు, రైతుల ఉత్సాహ వర్షాలు. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ అండి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా పదహారు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. అబ్బో, కరెంటు ఫుల్ గా ఉంది. ఆ ఏయ్ వంటెక్కింది పో. ఆ ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత కన్నా ఈ జత ఏడవ రౌండ్ లో రెండు నిమిషాల ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆ సైడు సైడు జనాలు సైడ్ వెళ్ళాలి, బయటికి వెళ్ళిపోవాలి. నా లైవ్లు మస్తుగా లైవ్లు ఐదు లైవ్లు ఆరు లైవ్లు ఇస్తున్నారు. మీరేం వీడియోలు తీసుకోవాల్సిన అవసరం ఉంట్లే. మరి అయాన్ బుల్ రేసింగ్ ఉంది, మహేష్ బుల్ రేసింగ్ ఉంది, Khadar bullslover ఉంది, బాషా బుల్ రేసింగ్ ఉంది, చింటూ ఒంగోలు బుల్స్ ఉంది, బుల్ రేసింగ్ క్లబ్ ఉంది. లైవ్లో ఆ లైవ్లు లైవ్లు ఉన్నాయి. శాశ్వత విరాళంగా ఆ యొక్క బండ బహుకరిస్తున్నటువంటి మంచాల సంజీవారెడ్డి గారు శెట్టివీడి వారికి కూడా మరొక్కసారి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కేకలయ్యాలా జత చివరికి వెళ్ళిపోతాయి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని ఎనిమిదవ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి రెండు నిమిషాల ఇరవై మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వడ్ల వ్యాపారస్తులు గౌరవనీయులు రామారావు గారు చాగలమర్రి వారు రెండు వేల రూపాయల యొక్క అన్నదాన కార్యక్రమానికి అందజేశారు. వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఆహా! సమయము లేదు మిత్రమా. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి రెండు వందల నలభై రెండు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే ఇటు ఆంధ్ర నుండి తెలంగాణకు ట్రాన్స్ఫర్ అవుతుంది యాభై వేల రూపాయల కట్ట కట్ట. కానీ గ్యారెంటీ లేదు ఆ కట్టకు పదవ జత అయిపోయేదాకా ఎవరి అకౌంట్కు ట్రాన్స్ఫర్ అవుతుందో. వెనకలున్నారు మహానుభావులు, ఆషామాషి కాదు. ఎలా తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని తొమ్మిదవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వడ్ల వ్యాపారస్తులు గౌరవనీయులు చాగలమర్రి వాస్తవ్యులు రామారావు గారు అన్నదాన కార్యక్రమానికి రెండు వేల రూపాయలు అందజేస్తున్నారు. వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వచ్చే రౌండ్ పదవ రౌండ్ మిత్రమా. ఇటు చివరికి వచ్చి తిరిగి రెండు వందల నలభై రెండు అడుగుల నడు రెండు వందల నలభై రెండు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగాలి. మొదటి స్థానంలో కొనసాగుతారు మీ జత. కేకలయ్యారు, మరి చప్పట్లు కొట్టారా? నువ్వు లోపల విజయ పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని సమయం మీకు ఐదు నిమిషాలు ఉండదు. ఇంకా ఓ జనాలు బయట ఇవ్వండి. సాములు చెప్పినప్పుడు బయట ఇవ్వండి అన్నా. సార్ చాలా బయటికి పంపించారు సార్, బయటికి పంపించండి చెప్తే వెళ్ళా జనాలు బయటికి. తిరిగి ఈ రౌండ్లో రెండు వందల నలభై రెండు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత మొదటి స్థానంలో కొనసాగుతారు పటేలా. కానీ గ్యారంటీ లేదు ఇక్కడ. మహానుభావులు ఉన్నారు పదవ జత అయిపోయేదాకా.
ఆ యొక్క బండలాగుడు పోటీలకు కోర్టు కూడా సహకరించినటువంటి గౌరవనీయులు చిలంకూరు సంజీవరాయుడు గారికి కూడా మరొక్కసారి పేరు పేరున గౌరవ పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటామండి. చిలంకూరు సంజీవరాయుడు గారు యొక్క బండలాగుడు పోటీలకు కోర్టు సహకరించడం జరిగింది. వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. నాలుగు నిమిషాలు ఉన్నది సమయం. ఈ రౌండ్లో రెండు వందల నలభై రెండు అడుగుల ఒక్కంగుళం దూరాన్ని లాగితే యాభై వేల రూపాయల కట్ట ఆంధ్ర నుండి తెలంగాణకు ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ నా సార్ జనాలు చూడనా ఎంత లోపలికి వచ్చి నిలబడుకున్నారు. ఏం వాళ్ళకి ఏమైనా అర్థం చూడు, చూడండి ఒకసారి జనాలు ఎంత లోపల ఉన్నారు. ఆ పోండి ఒకసారి జనాలు బయటికి తోయండి. పోతారా అక్కడి నుంచి బయటికి పోరా, మళ్ళీ రెండు దూరంగా ఏమిడా మధ్యలో కన్నా కూర్చో. ఒకసారి విజిల్ల చప్పట్లు కొట్టారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేసుకొని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఆ ఎవ్వో కేక అట్టగా ఎడం వైపు గిత్తకు కట్టుకు పెట్టారు పోగు. వందకు వంద తగ్గేదేలా నీ యవ్వ. పుష్ప అంటే ఫైర్ అనుకుంటేవా? Wild fire. రెండు నిమిషాలు. ఏ గో. సారి కేకల చప్పట్లతో రైతుల ఉత్సాహపరచాలా? మీరు గమ్మునండి, వాళ్ళు టైం ఆయన చూసుకోలేదు ఒకరు.
ఎప్పుడు ఎవ్వ తగ్గేదిలే, వందకు వంద తొక్కు. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని సమయం ఏక్ మినిట్ కే లియే ఒక్క నిమిషం ఉన్నది. ఇంకా మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్లు. సమయం ఇరవై సెకండ్లు ఉన్నది. సమయం పది సెకండ్లు.
తిల్లాడుతున్నాము, నువ్వు తీసుకో నాకు.
ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో నంబర్ నాలుగవ జత అయినటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము మూడు వేల ఏడు వందల రెండు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగాయి. అనగా పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి పదమూడవ రౌండ్ లో నూట రెండు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగాయి. మూడు వేల ఏడు వందల రెండు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.